మన భాషని ఈ ఆర్యులు అనేవాళ్ళు ఉన్నది ఉన్నట్టుగా ఉండనిచ్చారా లేదా, అది కూడా చూద్దాం. ద్రవిడ భాషలు అనే పుస్తకంలో ద్రవిడ భాష కుటుంబం తమిళం, మలయాళం, కొడుగు, కోత, తోడ, కన్నడం, తుళు, తెలుగు, గోండి ఇవన్నీ. కానీ ఇవన్నీ మన భాషకి సంస్కృత భాషకి ఎలాంటి సంబంధం లేదు. సంస్కృత భాష మన భారతదేశానికి చెందిన భాషని, అది అత్యంత పురాతనమైందని, దాని నుండే ప్రపంచ భాషలన్నీ వచ్చాయని ఆర్య బ్రాహ్మణులు ఊరికే అలా డప్పు కొడుతూ ఉంటారు. కానీ మన భాష మనది, మన భాష ఎంతో గొప్పది. కానీ మన భాషకి సంస్కృతానికి ఎలాంటి సంబంధం లేదు. కానీ తరువాత కాలంలో వచ్చిన కొంతమంది మన భారతదేశంలో మన తెలుగు భాషని కూడా ఆర్యీకరించారు. ఎలా ఆర్యీకరించారో మనం చూద్దాం. మొట్టమొదటిగా నన్నయ్య కాలానికి మన తెలుగు భాష మెల్లిగా ఇలా రూపాంతరం చెందుతూ మొట్టమొదటిగా దమ్మ లిపి వచ్చింది. లిపి ఇప్పుడు చేత్తో రాసే భాష గురించి మాట్లాడుతున్నాను. లిపి దమ్మ లిపి కాస్త మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా బ్రాహ్మి అయింది. బ్రాహ్మి కాస్త నగరి అయింది. నగరి కాస్త దేవనగరి అవుతున్న ఈ సమయంలో క్రీస్తు శకం 11వ శతాబ్దంలో నన్నయ్య కాలంలో తెలుగు కన్నడ కలిసే ఉండేవి. కానీ తెలుగు అక్షరాల మీద తలకట్టు పెట్టి తెలుగుని వేరు చేశారు. పడుకోని ఉన్న తలకట్టు పెట్టి కన్నడ లిపిని వేరు చేశారు. లిపిని వేరు చేశారు. తర్వాత కాలంలో తెలుగులో మహాభారతాన్ని సంస్కృతంలో అప్పటికే లిఖించబడి ఉన్న ఒక మహాభారతాన్ని తెలుగులో తర్జుమా చేయడానికి మరి నన్నయ్య కాలములో ఛందస్సును తేవడం జరిగింది. ఛందస్సు ఎలా అంటే ఇప్పుడు ఒక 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 పద్యం ఉంది. అక్కట మహారణమునందు వియత్సర కోటి తోడం బేరుక్కున బోరి ఏన్ మృతి మొందగనేరని అలా ఉందనుకోండి. అక్కడ ఉన్న పదాలు పొడి అక్షరాల మీద లఘువు పెడతారు. దీర్ఘాలు లేదా ఒత్తులు ఉన్నప్పుడు మరి గురువు పెడతారు. గురువు అంటే వంకరగా ఉంటుంది, లఘువు అంటే ఒక గీత. ఇలా గురువు లఘువు లఘువు గురువు లఘువు గురువు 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 ఇలా పెట్టి ఆ పద్యాన్ని పైన మొత్తం దాన్ని పూర్తి చేస్తారు. ఆ తర్వాత యామాత రాజబానస లగం అని చక్రం గీసుకుంటాం. చక్రం గీసుకొని మనకు అక్కడ ఏమొస్తుందో గురువు లఘు గురువు లఘు గురువు లఘు దాని ప్రకారంగా మనకి మాలలు క్రియేట్ అవుతాయి. రైట్ అండి. భగణం జగణం సగణం యగణం రగణం తగణం నగణం మగణం రాముడు ప్రసిద్ధి రమణి శ్రీరాశి. సో ఇట్లా గురువు లఘువు గురువు లఘు గురువు లఘు ఇలా పెట్టుకుంటాం. సో తెలుగు ఛందస్సు వృత్త పద్యాల లక్షణాలు ఉత్పల చంపక శార్దూలం మత్తేబ ఈ నాలుగు మరి మాలలు ఎలా వచ్చాయో మనం చూద్దాం. ఇలా మూడు లఘువులు, అటు తర్వాత ఒక లఘువు ఒక గురువు ఒక లఘువు పెడితే న జ భ జ జ జ ర న జ భ జ జ జ ర చంపకమాల మసజస తతగా మత్తేబమాల సబరణ మయవ ఇలా ఛందస్సును తెచ్చారు. ఇదైతే జెండ్ అవెస్టా అని నేను ఏదైతే చెప్పాను అంటే ఛందోబద్ధమైన అవెస్టా, అలాగే తెలుగుని కూడా ఛందస్సు ప్రకారంగా రాయటం మొదలుపెట్టారు.